జై శ్రీరామ్ అండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శని గ్రహ మార్పు అనేది జరుగుతున్నది రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదో తేదీ నుంచి శని కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు ఈ ఏదైతే శని గ్రహ మార్పు మీనరాశిలో సంచారం జరుగుతున్నదో ఈ రెండున్నర సంవత్సరాల పాటు ద్వాదశ రాశిల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం ముఖ్యంగా దానికన్నా ముందు శని గ్రహం గురించి కొన్ని విషయాలు మీకు చెప్తాను మీకు ఎందుకంటే మీరు అర్థం చేసుకోవాలి అనే ఉద్దేశంతో దీన్ని ఎవరు కూడా సోది అని అనుకోవద్దు ఇక్కడ ముఖ్యంగా మన జన్మ జాతకంలో శని ఏ స్థానాల్లో ఉన్నాడు ఎలాంటి సిచ్యుయేషన్లో ఉన్నాడో తెలుసుకోవాలి శని బలిష్టంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి ఆ ఒక వ్యక్తికి శని బలహీనంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయో మనం ముందుగా తెలుసుకుందాం శని ఒక ఒక వ్యక్తి జాతకంలో బలిష్టంగా ఉన్నప్పుడు శని అంటే ఏంటి శని గ్రహం అంటే ఏంటి సమాజము సమాజంలో ఉన్న ఒక మనముకి మనకి మనకంటూ సమాజంలో ఒక గుర్తింపు ఉంది సమాజంలో మంచి స్టేటస్లో ఉంటున్నాము మంచి జాబు అటు రాజకీయంలో కావచ్చు అటు ఏదైనా బిజినెస్ వైజ్ కావచ్చు మనం మంచి పొజిషన్లో ఉన్నామో అంటే దానికి కారణం శని గ్రహం పెద్ద పెద్ద మేనేజర్లు పెద్ద పెద్ద కి అందరికీ కూడా శని గ్రహం ప్రముఖమైన పాత్ర అనేది వస్తుంది ఇక్కడ ఎందుకు అంటే మన కింద ఉన్న వాళ్ళందరూ మన మాట వినాలి అంటే అది అక్కడ శని గ్రహం చాలా బలిష్టంగా ఉండాలి శని ఎవరి జాతకంలో బలిష్టంగా ఉంటాడో అలాంటి వ్యక్తికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది తర్వాత భయం అనేది ఉండదు సమాజంలో మంచి గుర్తింపు పేరు ప్రఖ్యాతులు ఉన్నది కనిపి వస్తూ ఉంటాయి తర్వాత ముఖ్యంగా ఈ ఒక జాబ్లో మెయిన్ కర్మకారకుడు వృత్తికారకుడు శని బలిష్టంగా ఉన్న జాత వ్యక్తి వ్యక్తి జాతకులకి ఉద్యోగం విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు తర్వాత సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఎక్కువ అవుతూ ఉంటాయి రోజు రోజుకి కూడా శని బలిష్టంగా ఉన్నప్పుడు ఇలాంటిది మెయిన్స్ ఆత్మవిశ్వాసం కాన్ఫిడెన్స్ అని అంటాం దానికి రీజన్ ఎవరు అంటే శని గ్రహం అదే శని బలహీనంగా ఉన్న జాతకులు శని బలహీనంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఒక ఎలాంటి సిచ్యుయేషన్ ఫేస్ చేస్తాడు ఆత్మవిశ్వాసం ఉండదు చుట్టూ భయం అనేది ఉంటుంది సంఘంలో గౌరవ మర్యాదలకి హాని కలుగుతూ ఉంటుంది తర్వాత వృత్తి వ్యాపారంలో అభివృద్ధి లేకపోవడము ఏ చిన్న వృత్తి చేసుకుంటూ లైఫ్ని లీడ్ చేయవలసిన ప్రమేయము సరైన ఉద్యోగ అవకాశం లేకుండా ఉండడము ఇలాంటివన్నీ కూడా శని బలహీనంగా ఉన్నప్పుడు జరుగుతాయి ఆ వ్యక్తి అంటే ఆ దశ వచ్చినప్పుడు లేదా శని ఏ స్థానంలో ఉన్నాడు మీరు ఒకసారి చూడండి ఇప్పుడు మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు శని గ్రహం మీన రాశిలో అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి అష్టకవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు ఇప్పుడు మీరు కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు ఇప్పుడు ఈ ఈ రాశికి లాభ శని లాభ గురు అద్భుతంగా ఫలితాలు వస్తాయి కోట్లు సంపాదిస్తారని తమ్ములు చూసి మీరు వెళ్ళి చూస్తూ ఉంటారు బట్ అక్కడ మీరు కింద రాస్తూ ఉంటారు మీరు చెప్పినట్టు జరగట్లేదని ఎందుకు గోచారం వేరు జన్మ జాతకం వేరు ఎలా మ్యాచ్ చేసుకోవాలి గోచారానికి జన్మ జాతానికి జాతకానికి ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను ఇప్పుడు మీకు తెలుసు ఆల్రెడీ ఏలనాటి శని అర్ధాష్టమ శని పంచమ శని అష్టమ శని అని ఈ యొక్క జన్మరాశి నుంచి అంటే చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో అది మనకి జన్మరాశి ఆ జన్మరాశి నుంచి వ్యయస్థానానికి వచ్చినప్పుడు మనకి ఏడాటి శని ప్రారంభం ఏలాంటి శని అంటే ఏడున్నర సంవత్సరాల పాటు ఉంటుంది ఇక్కడ వ్యవస్థలో రెండున్నర సంవత్సరాలు జన్మరాశికి వచ్చినప్పుడు రెండున్నర సంవత్సరాలు ద్వితీయానికి జన్మరాశి నుంచి నెక్స్ట్ హౌస్ ద్వితీయానికి వచ్చినప్పుడు రెండున్నర సంవత్సరాలు ఇలా ఏడున్నర సంవత్సరాలు అర్ధాష్టమ శని అంటే జన్మరాశి నుంచి చతుర్థ భావానికి శని సంచారం చేసేటప్పుడు దాన్ని అర్ధాష్టమ శని అంటాం పంచమ శని చంద్రుడు చంద్రుడున్న రాశి నుంచి పంచమ వచ్చినప్పుడు దాన్ని పంచమ శని అంటాం సి ఇలాంటి ఒక సిచ్యుయేషన్ ఉన్నప్పుడు ఇప్పుడు మీకు మీనరాశికి వెళ్ళి శని సంచారం ప్రారంభం చేస్తున్నారు మీ జాతకంలో మీనరాశిలో శని ఎన్ని అష్టకరుగ బిందులు ఇచ్చారో చూసుకోవాలి ఏ సున్నా ఒకటి రెండు మూడు ఇచ్చి ఉంటే ఆ ఒక ప్లేస్లో శనికి అక్కడ బలహీన పడ్డాడు అని అర్థం బలహీనపడినప్పుడు ఆయన ఇబ్బందులు పెడుతూనే ఉంటాడు ఈవన్ ఏళ్ళనాటి శని అర్ధాష్టమ శని కూడా ఈవన్ లాభస్థానానికి వచ్చినప్పుడు కూడా అష్టకర్గ బిందులు చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు ఇప్పుడు మీనరాశిలో పుట్టిన ఒక వ్యక్తి ఉన్నాడు ఇప్పుడు మీనరాశికి ఏళ్ళనాటి శని ప్రారంభమైంది ఇప్పుడు జన్మరాశికి శని వస్తున్నాడు ఇప్పుడు కనుక మీనరాశిలో పుట్టిన ఏదైనా జాతకులకి శని మహాదశనే జరుగుతూ ఉంటే ఒకవేళ లేదా ఒకవేళ మహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి ఇది తీవ్రమైన కష్టాలకి గురి చర్చ అంటే తీవ్రమైన కష్టాలు బాధ ఎక్కువ అవుతూ ఉంటాయి అర్థమైంది కదా గోచారము మనకి జన్మజాతకం ఎలా మ్యాచ్ చేసుకోవాలో ఒక స్థానం నుంచి ఒక స్థానానికి ఒక ప్లానెట్ వెళ్తున్నప్పుడు ఆ స్థానం ఎన్నో రాశి అవుతుంది ఎన్నో లగ్నం నుంచి ఎన్నో రాశి అవుతుంది ఆ స్థానానికి అష్ట బిందులు బిందులు ఇచ్చారో చూసుకోవాలి అష్ట బిందులు చాలా ఇంపార్టెంట్ తర్వాత ఇప్పుడు శని మీనరాశికి వెళ్తున్నాడు సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు అక్కడ శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నారా చూ చూసుకోవాలి శనికి శత్రుగ్రహాలు ఎవరు సూర్య కుజ కేతు అక్కడ ఏమైనా ఉన్నారా చూసుకోవాలి ఏనాటి శని అర్ధాష్టమ శని పంచమ శని జరిగేటప్పుడు ఒకొక్క ఇంటికి వచ్చినప్పుడు ఒకొక్కలాగా ఫలితాలు పంచమ శని అంటే పంచమానికి వచ్చినప్పుడు దాన్ని శని అంటాం సామాన్యంగా కర్మకారకుడు పంచమానికి వచ్చినప్పుడు బుద్ధి శక్తి ఆలోచన విధానం పంచమ స్థానం అంటే ఏంటి బుద్ధి శక్తి ఆలోచన విధానము సంతానము మన అభిరుచి అలాంటి స్థానానికి వచ్చినప్పుడు ఎలాంటి మనకి ఆలోచన ఇస్తాడు శనిదేవుడు అంటే కష్టపడి పని పని చేయడం ఎందుకు షార్ట్ కట్లో వెళ్ళిపోదాం జూ జాడము బెట్టింగ్లు ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బులు నష్టపోవడం లాంటిది అలా అక్కడ అలాంటి సిచ్యుయేషన్ ఏర్పడుతుంది సి ఒకొ ఒక్క ఇంటికి వచ్చినప్పుడు ఒక లాగా ఫలితాలు అనేది వస్తూ ఉంటాయి సి అన్నీ కూడా ఒకేలాగా ఉండవు ఈ సమయంలో కూడా పరిహారాలు చాలా ఇంపార్టెంట్ అండి స్టోన్ వేసుకోవడము నీలమణి జమ్స్టోన్ వేసుకోగానే పంచమ శని అర్ధాష్టమ శని ఇబ్బంది తగ్ తగ్గుతాయి అని నమ్మడము తర్వాత నల్ల బట్టలు వేసుకోండి అని చెప్తూ ఉంటారు కొంతమంది శని ఇబ్బంది పెట్టడానికి వచ్చినప్పుడు ఆయన వస్తువులు ఎందుకు వేసుకోవాలి అండి అందులోన జమ్స్టోన్ నాటే అంత మంచి ఫలితాలు వస్తాయి అని మాత్రం అనుకోవద్దు ఒక జమ్స్టోన్ ధరించగానే మనకి అంతా కర్మ తగి కర్మ నుంచి బయటపడతాము దిస్ ఇస్ ఫేక్ సెంటెన్స్ జంస్టమ్ వేసుకోగానే మనకి ఉద్యోగాలు వస్తాయి ఫేక్ సి మనకిదే జాతి ఎందుకంటే మనము ఎందుకు మనకి మనము ఆశ ఎక్కువైపోయింది మన మనలో ఆశ ఎక్కువైపోయి తొందరగా కర్మ నుంచి బయటపడాలి లేదా తొందరగా నేను శ్రీమంతుడైపోవాలి అని అక్కడ నష్టపోతూ ఉన్నారు ప్రజలు జంస్టమ్ వేసుకోగానే అన్నీ అయిపోతాయి మంచి ఫలితాలు వచ్చేస్తాయి దిస్ ఈజ్ రాంగ్ సెంటెన్స్ ఎప్పుడు గురు గుర్తుపెట్టుకోండి మన కర్మానుసారంగా మనకి ఏదైనా దశాభుక్తి జరుగుతున్నప్పుడు మనకే మనమే కష్టపడి వేళ్ళ కొద్ది చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయండి వాటిని చేసుకుంటూ వెళ్ళాలి అప్పుడే దాని నుంచి బయటపడతాం సరే ద్వాదశ రాశిల వాళ్ళకి ఎలా ఉంటుంది ఎలాంటి ఎలాంటి ఫలితాలు వస్తాయో మనము ఒక్కొక్కటే ఇండివిజువల్గా తెలుసుకుంటూ వెళ్తాం ఇక కన్యా రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చ్ మాసం మారబోతున్న శని వలన ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం ఇన్ని రోజులు ఆరవ స్థానంలో శని సంచారం మీకు జరిగింది ఇక మీద సప్తమ స్థానానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు ఇక్కడ ఈ కన్యా రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎస్పెషల్లీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ సప్తమ శని దశమ గురు ఇవన్నీ కూడా కొంచెం ఇటు డొమాస్టిక్ లైఫ్లోను తర్వాత ఈ ఒక జాబ్ రిలేటెడ్ లైఫ్లోను కూడా మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి తర్వాత సప్తమ స్థానంలో శని ఇప్పుడు మీనరాశికి వెళ్తున్నాడు మీ జన్మ జాతకంలో గనక మీనరాశిలో శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉ ఉన్నారా అని తెలుసుకోండి సూర్యుడో కుజుడో కేతు గనక ఉంటే ఇప్పుడు శని కూడా అక్కడికి వెళ్తున్నాడు కదా సప్తమ స్థానం అవుతుంది కదా భార్య భర్తల మధ్య గొడవలు వచ్చే సూచనలు కొన్ని కొన్ని రోజులు సపరేషన్ అవ్వడం కూడా మనము ఈ సమయంలో మనం చూడవచ్చు ఎందుకు అంటే సి అక్కడ ఏదైనా శనికి శత్రుగ్రహాలు ఉన్నప్పుడు వాళ్ళ దశా పీరియడ్ జరుగుతున్నప్పుడు శని కూడా అక్కడ వెళ్తున్నాడు కదా సో ఇబ్బంది ఎక్కువ ఉంటుంది అదే అక్కడ మీనరాశిలో ఏ ఏ గ్రహము లేదు అని అనుకోండి మీ జన్మజాతకంలో మీనరాశిలో ఏది ఏ గ్రహము లేదు సో ఇట్స్ ఫైన్ బట్ మ్యారేజ్ లైఫ్లో అయితే కొన్ని రిస్ట్రిక్షన్స్ ఏర్పడుతూ ఉంటాయి ప్రీవియస్గా ఉండే ఆప్యాయత బాంధవ్యము ప్రేమ ఇవన్నీ ఉండలేకపోవడము ఎక్కువ సంపాదన సంపాదన జాబ్ జాబు ఇలా ఇలా వెళ్ళి వెళ్ళిపోవడము తర్వాత మీ భార్య లేదా మీ భర్త క్లోజ్ తో కొన్ని అనుకోని ఇబ్బందులు వచ్చే సూచనలు ఈ సంవత్సరం మీరు చూసే ఆస్కారాలు ఉంటాయి తర్వాత సప్తమ స్థానానికి ఇప్పుడు శని వెళ్తున్నాడు అష్టకర్గ బిందులు ఎన్ని ఇచ్చాడు కూడా మీరు చూసుకోవాలి ఏ సున్నా ఒకటి రెండు ఇలా ఇచ్చి ఉంటే కొంచెం శని బలిష్టంగా ఉండడు కొంచెం ఇబ్బందులు తప్పవు మ్యారేజ్ లైఫ్లో కొన్ని ఇబ్బందులు తప్పవు అదే నాలుగు ఐదు ఆరు ఇచ్చి ఉంటే పెద్దగా ఇబ్బందులు వచ్చినా వాటిని తట్టుకొని మీరు దాటుకొని వెళ్ళే అస్కరాలు కూడా ఇక్కడ ఉంటాయి పీరియడు టోటల్ తర్వాత అష్టకర బిందువులు తర్వాత ఆ శని అక్కడ వెళ్తున్నాడు కాబట్టి అక్కడ ఏదైనా శనికి శత్రుగ్రహాలు ఉన్నాయా చూసుకోవాలి ఇది టర్మ్స్ అండ్ కండిషన్ మొత్తానికి రెండు వేల ఇరవై ఐదు కన్యా రాశి వాళ్ళకి మాత్రం అటు ఉద్యోగంలో కూడా పని భారము ఇక్కడ ఇక్కడ మ్యారేజ్ లైఫ్లో కూడా కొన్ని ఇబ్బందులు కొన్ని వచ్చే సూచనలు ఉంటాయి అది కూడా మీకు ఎంతవరకు ఇబ్బందులు ఎక్కువ వస్తాయా లేదు ఇబ్బందులు వచ్చినా మీరు తట్టుకొని వాటి నుంచి మీరు బయటపడి హ్యాపీగా ఉంటారా అనేది కూడా మనము ఎలా చూసుకోవాలని కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను సామాన్యంగా సప్తమ స్థానంలో శని వచ్చినప్పుడు దూరపు ప్రయాణాలు చేయవలసిన ప్రమేయము కొంచెం మీరు ఏదైనా కానీ డిపెండ్స్ ఆన్ అష్టకొరగ బిందువులు ఫేమస్ అవడానికి ఛాన్సెస్ ఉంటుంది అంటే ఫేమస్ మీన్స్ అది అది మీడియాలో కావచ్చు మీరు చేసే వృత్తిలో కావచ్చు దాంట్లో మీకు కొంచెం మంచి గుర్తింపు కూడా రావడానికి అవకాశాలు ఉంటుంది అది కూడా ఇట్స్ డిపెండ్స్ ఆన్ అష్టకవర్గ బిందువులు తర్వాత దశా పీరియడ్ సప్తమ శని అనగానే భయపడవద్దు అక్కడ టర్మ్స్ అండ్ కండిషన్ మీకు ఇప్పుడు ఇంత ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశాను కదా వాటిని చూసుకుంటే మీకు అర్థమవుతుంది ఈ సప్తమ శని వచ్చినప్పుడు ఏ ఏ పరిహారాలు చేసుకోవాలి నెలకి రెండు త్రయోదశులు వస్తాయండి శని త్రయోదశులు వస్తాయి ఆ రోజు ప్రదోషకాలంలో శివుడికి నువ్వుల నూనెతో అభిషేకాలు చేయించ చేయించండి అభిషేకాలు చేయించేటప్పుడు శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుకోండి ఓం నమశివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఈ మంత్రాన్ని చదువుకోండి తర్వాత తొమ్మిది గురువారాలు కూడా మీరు తప్పనిసరిగా ఈ దత్తాత్రేయ ఈ ఒక గురుచేత్ర పారాయణం చేసుకోవడము శనగలతో చేసిన తీపి పదార్థాలు అంటే బూందీ లడ్డు అంటాం కదా వాటిని పంచిపెట్టడము చేసుకోవాలి మీరి సంవత్సరం తర్వాత శనివారం శనివారం కూడా ఈ ఒక కాలభైరవేశ్వర ఆలయానికి వెళ్ళి బూడిద గుమ్మడికాయ దీపాన్ని పెట్టడము నువ్వుల నువ్వుల ఒత్తులను వెలిగించడము ఇవి చేస్తూ పోతూ ఉంటే ఈ వచ్చే ఈ వచ్చే ఇబ్బందులు కూడా మీకు తగ్గుముఖం అవుతాయి తర్వాత ఎవరికైనా పర్సనల్ ఆరోస్కోప్ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీకు నేరుగా నాకు కాల్ చేయండి మీరు ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు నేనే మీకు ప్రాబ్లమ్ ఏ ప్రాబ్లం ఉంది ఏ దశాభుక్తి ఏ రిమిడీస్ మీరు పాటించాలి సింపుల్గా ఉంటాయండి నేను స్టోన్ ప్రిఫర్ చేయను స్టోన్ అస్సలు జీరో నేను ప్రిఫర్ చేయను అస్సలు మీరే కష్టపడి పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి ఇన్ని రోజులని చెప్తాను అన్ని రోజులు చేసుకుంటే మీకే అర్థమవుతుంది ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనం సుఖినో బాగుంటు ధన్యవాదములు జై శ్రీరామ్